రోజులుగా ఇదే చెప్తాను నేను. మాకు పోటీ వీళ్ళు కాదు, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు మాకు పోటీ, పోలీసు వాళ్ళు పోటీ, తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది అని చెప్తున్నా. నిన్న కూడా చెప్పిన, తెల్లవారితే ఏడు పదహైదుకి ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారని కాలజ్ఞానం చెప్పినాడు ప్రసాద్ రెడ్డి రాచమల్లు అని చెప్పి బీటెక్ రవి నన్ను మాట్లాడారు. కాలజ్ఞానమే జరిగింది. కానీ నేనైతే ఆశ్చర్యపోలే. చంద్రబాబు నాయుడు బుద్ధి నాకు తెలుసు, పోలీసు వాళ్ళ గుమస్తా మనస్తత్వం నాకు తెలుసు, కాబట్టి ఇట్లే జరుగుతుందని నాకు తెలుసు. ఇంకా ఫైనల్ గా నేను చెప్పేది పోలీసు వాళ్ళకు వాళ్ళకు తెలుగుదేశం వాళ్ళకు ఒకటే, చేసినారు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. నాలుగు సంవత్సరాల తర్వాత అసదయ నాలుగు సంవత్సరాల తర్వాత మా రోజు ఒక రోజు వస్తే మాత్రం ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ కూడా తెలుగుదేశం వాడు గెలిచే నిజమే. వార్డు మెంబర్ కూడా గెలిచాడు, వార్డు మెంబర్ కూడా గెలిచడేయం. ఇంకా పోలీసు వాళ్ళు ఇప్పుడు తాష్టికం చేశారు కదా, వాళ్ళకు పోలీసు అన్నారు కూడా చెప్తా. ఈ రోజు పులివెందుల పులివెందుల మండలానికి సంబంధించి ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేసేదానికి ఇంత నీచంగా ఎవరైతే ఒడిగట్టినారో డిఎస్పీల నుంచి.